పదునైన ఆయుధం కంటే, పదునైన కత్తి కంటే, ఒక పదునైన కొడవలి కంటే క్షణికావేశంలో వచ్చే కోపమే, క్షణికావేశంలో వచ్చే కోపమే అత్యంత ప్రమాదకరం. ఆ కోపము క్షణాల్లో వస్తుంది. ఆ క్షణాల్లో వచ్చే కోపం కొంచెం ప్రశాంతంగా, నిదానంగా కొంచెం ఆలోచించాల. ఆ కోపంలో తప్పటడుగులు వేస్తే మనకు అత్యంత ప్రమాదకరం. దాన్నే కొంచెం ఆ రొంచేపు మనశ్శాంతిగా ఉండి కొంచెం ఆలోచించి నిదానంగా ఆ రొంచేపు ఉంటే అయిపోయి ఇంకా ఏమి కాదు. ఆ క్షణమే అటువంటిది. ఆ రెండు క్షణాలు కొంచెం ఓపిక పడితే మనిషికి చాలా కొన్ని తప్పు అవుతాయి. ఆ కోపంలో చేసే పనులు ఏం చేస్తామో మనకే తెలియదు. ఆ ఒక్క క్షణం, ఆ క్షణం అనేది అట్లా వస్తుంది. ఆ క్షణము కొంచెం బాగా మనిషి కోపం తగ్గించుకొని ఉంటే ఇంకా తర్వాత అప్పటికే రొంచేపు అయిపోతే ఏమంత ఉండదు. దాన్నే మనిషి బాగా తగ్గించుకోవాలి. తగ్గించుకొని ఉంటే శాంతం సముద్రం వంటిది. ఆ శాంతం ఉంటే మనిషి ఎన్నో ఎదుగుతాడు. ఎదుగుదలగా మనిషి బాగా ఎదుగుతాడు. ఆ కోపం కొంచెం తగ్గించుకోవాల అప్పుడు ఆ రొంచేపు. అదే తన కోపమే తన శత్రువు అంటారు. ఆ కోపము ఒక 5 నిమిషాలు తగ్గించుకుంటాం అనుకో, ఏం కాదు. ఇంకా ఎన్నో ఎన్నో ఇంకా మంచి పనులు జరుగుతాయి. కానీ ఆ కోపంలోన నువ్వు క్షణికావేశంలోన తొందరపాటు చేస్తావు అనుకో, తర్వాత జీవితంలో సరిదిద్దుకోలేని తప్పులు కొన్ని జరుగుతాయి ఆ కోపంలోన. తన కోపమే తన శత్రువు అని అంటారు. అందుకోసమే ప్రశాంతంగా కొంచెం ఆలోచించాలి.